యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం స్థానిక బస్టాండ్ సమీపంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, మాజీ టెస్కాబ్ వైఎస్ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిలు telangana తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం స్థానిక బస్టాండ్ సమీపంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, మాజీ టెస్కాబ్ వైఎస్ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిలు telangana తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ telangana లో congress ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యులపై పోలీసులు దౌర్జన్యంగా వ్యవహరిస్తున్నారని, ఆలేరు నియోజకవర్గ వ్యాప్తంగా పలు సమస్యల గురించి మాట్లాడటానికి వెళ్తున్న మాజీ ప్రజాప్రతినిధుల పట్ల అమర్యాదగా వ్యవహరిస్తున్న తీరును ఖండిస్తున్నామని తెలిపారు. ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకరిద్దరు congress నాయకులు పైరవీలు చేస్తూ సామాన్య జనాలకు న్యాయం జరగకుండా చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Vaspari Shankaraiah, P A C S chairman Mugulugani Mallesh Goud, vice chairman Chintakindi Chandrakala Murari, పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, మండల అధ్యక్షులు గంగుల శ్రీనివాస్ యాదవ్, కౌన్సిలర్ బేతి రాములు, నాయకులు ఆడెపు బాలస్వామి, చంపాల దశరథ, మోర్తాల రమణారెడ్డి, పాశికంటి శ్రీనివాస్, పోరెడ్డి శ్రీనివాస్, పంతం కృష్ణ, జూకంటి ఉప్పలయ్య, పత్తి వెంకటేష్, గ్యాదపాక నాగరాజు, బింగి రవి, కొల్పుల హరినాథ్, దయ్యాల సంపత్, ఎండి ఫయోజ్, కటకం బాలరాజు, మహిళా నాయకులు క్యాసగల్ల అనసూయ, వసంత, అరుణ తదితరులు పాల్గొన్నారు.
congress నాయకుని, ఆ గ్రామ congress, ఆ వార్డు congress నాయకుని ప్రోద్బలంతో మరి ఆయనకు పట్టా ఉందనో ఏదుందనో ఏదైనా ఉంటే సివిల్ మ్యాటర్గా చూడాల పోలీస్ వాళ్ళు. కేసు బుక్ చేసినామంటే కేసు బుక్ చేసినామంటున్నారు, కానీ మరి మరి ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయడం లేదు. ఇటు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా దాన్ని ఖండిస్తున్నాయి. నిన్న భువనగిరిలో కూడా మరి bjp వాళ్ళు కూడా ధర్నా చేసినట్టు చూసినాం. మరి ఈ విధంగా పోలీసు వాళ్ళు congress పార్టీ నాయకుని తొత్తులుగా మారి ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు.
భూ వివాదం ఏమన్నా ఉంటే సివిల్ మ్యాటర్లో మీరు జోక్యం చేసి కోర్టులకు చూసుకుంటాయి, లేకపోతే ఎంఆర్ఓ చూసుకుంటాడు. మీరు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయనకు రిజిస్ట్రేషన్ కూడా రెండవ రిజిస్ట్రేషన్, మొదటి రిజిస్ట్రేషన్ కూడా కాదు. మరి ఇంత దౌర్జన్యమైనటువంటి పరిస్థితి కల్పించడం మరి ఎంత హేయమైన చర్యను మీరు ఆలోచన చేయండి. అదేవిధంగా మరి అక్కడ దౌర్జన్యం చేసి గోశాలను కూలగొడితే అక్కడ మాజీ సర్పంచ్ అయినటువంటి దశరథ గారు మరి దశరథ గారి మీద ఉల్టా కేసు బనాయించడం, ఆ గ్రామానికి సిఐఏ కొండలరావు గారు సిఐ గారు స్వయంగా పోయి రాత్రి రాత్రి తీసుకొచ్చి రెండు గంటల వరకు కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడం, ఇది ఎంతవరకు సమంజసమండి?
నిరసన తెలపడానికి కారణం ఏంటంటే, ఇవన్నీ జరుగుతున్న మళ్ళీ నిన్న మొన్న ఒక మూడు రోజుల క్రితము ఆలేరు పట్టణానికి సంబంధించిన మున్సిపల్కి సంబంధించిన బహదూర్పేట గ్రామంలో మరి మాజీ సర్పంచ్ గారు దశరథ గారి మీద అక్రమమైనటువంటి కేసు పెట్టడమే కాకుండా అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా వారి పోలీస్ స్టేషన్లో ఉంచడం అనేది నిజంగా కూడా ఇది సిగ్గుపడాల్సిన చర్య. మీరు పోలీసులా రాక్షసులా అని అడుగుతా ఉన్నారు. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఈ ప్రాంతాన్ని? పదేళ్ల కాలంలో శాంతియుతంగా ఉండే ఈ ప్రాంతం మీరు వచ్చినాక అరాచకాలు పెరుగుతున్నాయి, మీరు వచ్చినాక అరాచకాలు పెరుగుతా ఉన్నాయి. ఏ లెక్కమ్మడి మీరు మాజీ సర్పంచ్ ఉంది పోలీస్ స్టేషన్ లో రెండు గంటల వరకు కూర్చోబెట్టిరని మేము నిల- మేము అడుగుతా ఉన్నాం. మీరు సమాధానం చెప్తారా దీనికి? వారి మీద కేసు ఎట్లా నమోదవుతుంది? వారికి సంబంధం లేని ఇష్యూలో జంపాల దశరథ గారిని కేసులో పెట్టి పోలీస్ స్టేషన్ లో రెండు గంటల వరకు కూర్చోబెట్టిరంటే రేపు మీరు ఇంకేదైనా కూడా చేయొచ్చు. మీరు.